Friends, Ravuri group Sri Balaji properties YouTube channel please subscribe చేయండి. అలాగే మనకి NH sixteen highway Tuni నుంచి రాజమండ్రి వెళ్ళే హైవేకి జస్ట్ పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో, కత్తిపూడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి ఏడు ఎకరాల పామాయిల్ తోట రావడం జరిగింది. బోర్ ఉంది, డిప్ ఉంది, అన్నీ ఉన్నాయి. మనకి రోడ్డు కానుండి అంటే కారు వెళ్ళే మార్గం ఉంది. కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, కానీ ఆల్రెడీ మనం ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అడగడం జరిగింది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. మనకి పామాయిల్ తోట వేసి మొక్క తోట, మనకు తోట అంతా చాలా క్లియర్గా చూపించడం జరిగింది. మనకు కత్తిపూడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది NH sixteen highway నుంచి. అలాగే మనకి రోడ్డు మార్గం ఉంది, బీటీ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, డైరెక్ట్గా కారు ఫామ్లోకి వెళ్ళిపోద్ది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, పవర్ ఉంది. అలాగే మనకు ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది, చుట్టూ గేట్ అది పెట్టడం జరిగింది. ఓవరాల్గా ల్యాండ్ వచ్చేసరికి ఇది ఏడు ఎకరాల ల్యాండ్. మనకి కాస్ట్ వచ్చేసరికి ఎకరం థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, కానీ ఓవరాల్గా మనం చూసుకుంటే ఆల్రెడీ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అడగడం జరిగింది. మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ఓవరాల్గా డిస్టెన్స్ చూసుకుంటే కాకినాడకి ఫిఫ్టీ కిలోమీటర్ వస్తుంది, అదే తునికి అయితే ట్వంటీ టూ కిలోమీటర్ వస్తుంది, అదే కత్తిపూడికి అయితే పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది, అదే రాజమండ్రికి అయితే నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. అలా ఓవరాల్గా చూసుకుంటే మనకి డిస్టెన్స్ అనేది మీకు వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ఏడు ఎకరాల పామాయిల్ తోట, ఎకరం వచ్చేసరికి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఆల్రెడీ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అడగడం జరిగింది. మీకు ఓవరాల్గా వీడియో మొత్తం టోటల్ చూపించడం జరుగుతుంది. మీకు కత్తిపూడికి వచ్చేసరికి పద్దెనిమిది kilometre distance, road B T road అంటే తార్ రోడ్డుని చేర్చే ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్సు. మీకు ఫామ్ అంతా చాలా నీట్గా చూపించడం జరిగింది. కరెంటు, బోరు, డిప్పు అన్నీ ఉన్నాయి. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అలాగే మనకి Ravuri group YouTube channel online marketing ద్వారా మీకు ఎనీ ఏరియాలో మీ ప్రాపర్టీస్ మేము సేల్ చేయడం జరుగుతుంది. అలాగే మా ద్వారా మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాల్సినా కూడా మేము అప్డేట్ ఇస్తాము. ఓవరాల్గా వచ్చేసరికి మన దగ్గర విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, ప్రజెంట్ అమరావతి, అలాగే మన హైదరాబాద్ హైదరాబాద్ సిటీ సరౌండింగ్ మీకు apartments, flats, individual houses, anything any properties మన ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారు సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.